శ్రీజాను మాస్క్ మ్యాన్
పద్దెనిమిది సంవత్సరాలు లేదు, పంతొమ్మిది సంవత్సరాలు లేదు ఆ అమ్మాయికి. ఏం మెచ్యూరిటీ ఉందని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొని మీరు ఇప్పుడు తనుజ మీద కౌంటర్ వేసేలాగా లాగుతున్నారు చెప్పండి. అమ్మాయికి ఏం తెలుసు అంటే గట్టిగా శ్రీముఖిని ఒకసారి మాట్లాడేసిందని చెప్పేసి మీరు షోలో పెట్టేస్తారా?
ఉమ్.
దానివల్ల షో పడిపోద్ది. నెక్స్ట్ టైం సీరియల్ చూసే వాళ్ళు ఎవ్వరు కానీ ఇంక మీద చూడరు. మీకు సీరియల్ ఆడియన్సే కదా ఇంపార్టెంట్.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు చూస్తారు ఇలాంటి ఎవరెవరినో చెత్తను తీసుకొచ్చి గుండుగాల్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇలా సెలబ్రిటీస్ని తిట్టిపిస్తే ఎవరు చూస్తారు బిగ్ బాస్ చెప్పండి? మనకు మనం మేము కామన్ మ్యానే, బట్ మాకే చిరాకు వస్తుంది కామన్ మ్యాన్ చూస్తుంటే.
ఉమ్.
సెలబ్రిటీకి ఎలా ఉంటాయి చెప్పండి? సో ఈసారి ఈ సీజన్లో కామన్ మ్యాన్ అంతా అతి చేస్తున్నారు. వాళ్ళకి బిగ్ బాస్ చాలా గట్టిగా రాడ్ దింపాలి. సెలబ్రిటీస్తో ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చిండొచ్చు, వాళ్ళంతా ఒకటే అని చెప్పుండొచ్చు, బట్ మన స్థాయి మనం తెలుసుకోవాలి. వాళ్ళకి బయట ఒక రెప్యుటేషన్ ఉంది, ఒక మాట మాట్లాడితే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేది తెలుసుకొని మాట్లాడాలి. తనుజ టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అండి. ధరణి గారు కూడా ఎంత మంచిగా మాట్లాడుతున్నారు. కొంతమంది ఉన్నారు సెలబ్రిటీస్, వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా కూడా కింద వాళ్ళతో కామన్ మ్యాన్ అయినా కూడా ఎంత బాగా మాట్లాడుతున్నారు. వీళ్ళు ఓవర్ యాక్షన్ ఏదో నాకేం అర్థం కావట్లేదు.
అంటే సీన్ క్రియేట్ చేయాలి, నా కెమెరాలో బాగా కనిపించాలని చెప్పేసి కూడా చాలా మంది ఎక్కువ చేస్తున్నారు.
అది ఓకే, అలాగని చెప్పేసి మంచిగా ఉన్న వాళ్ళ మీద కౌంటర్ వేసేసి తనుజాని తిట్టాల్సిన అవసరం ఏముంది? ఆమె క్యారెక్టర్ని తిట్టాల్సినంత అవసరం ఏముంది? ఆ అమ్మాయి మేము చూడట్లేదు సీరియల్లో. తనుజ టాప్ ఫైవ్లో ఉంటుంది.
అంటే మాస్క్ మాస్క్ మ్యాన్ కూడా ఇమాన్యుల్ని ఇట్లా సీరియస్ అయినారు.
వీళ్ళంతా రెండు వారాలకి వెళ్ళిపోయేవాళ్ళు. అది అవును.
ఆ- అది ఎందుకు?
గుండు అంటే గుడ్డు బాబు అంటే ఫస్ట్ నవ్వాడు ఆయన.
ఉమ్.
ఎవరు? మాస్క్ మ్యాన్. నేను మాస్క్ మ్యాన్ ఫేవరెట్ ఫస్ట్ ఆయన గుండు కొట్టుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళు కావాలరా అనిపించింది.
ఉమ్.
బట్ ఏంటంటే మాట్లాడితే అవతల వాళ్ళు మాట్లాడనివ్వకూడదు, ఏ కౌంటర్ వేయొద్దు అంటే షో ఎట్లా నడుస్తుంది చెప్పండి?
అవు.
ఆయన కామెడీ, ఆయన కామెడియన్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు ఫస్ట్ అన్నప్పుడు నువ్వు నవ్వావు, రెండోసారి అంటే మళ్ళీ తీసుకోలేకపోతున్నావు. ఇప్పుడు ఇంకో వంద రోజులు నీతో ట్రావెల్ చేయాలా?
ఉమ్. ఉమ్.
నీకు అంత ఇబ్బంది అయితే ఆయన ఫన్ ఎలా క్రియేట్ చేస్తారు చెప్పండి? ఇమ్యూనిల్ అనేది ఫన్ కోసం తీసుకున్నారు, నీ మీద
అదే.
పవన్ పవన్ కళ్యాణ్ కూడా బాడీ షేమింగ్ చేస్తున్నారు, లావుగా ఉన్నావు అని చెప్పి.
ఒక కౌంటర్ వేయొద్దంటే. పవన్ కళ్యాణ్ కూడా ఓవర్ చేస్తున్నాడు నిన్న.
ఉమ్.
ఆమె సెలబ్రిటీ అయితే ఆ బుచ్చిగా బుచ్చిగాల్ సినిమాలో ఉంది చూడండి.
ఉమ్.
సంజన
సరే ఒకవేళ ఆమె కరెక్ట్ తప్పే చేసి ఉండొచ్చు, బట్ నువ్వు తెలుసుకోబా, నువ్వు వచ్చి రెండు రోజులు అవ్వాలి, నువ్వు కామన్ మ్యాన్.
సంజన.
నేను చెప్తున్నా రూల్, నువ్వు బాత్రూమ్ అది తీయొద్దు అది పెట్టద్దు అన్నదానికి నీకు అంత లేదు. అక్కడ చాలా ఓవర్ చేస్తున్నావు, ఒక్కడు కూడా లేడు అసలు. కామన్ మ్యాన్ ఎవరైతే కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అని చెప్పి ఏదైతే నమ్మి తీసుకున్నారో ఒక్కడు కూడా కరెక్ట్గా ఆడట్లేదు.
ఉమ్.
నోటి దూల. దీనివల్ల షో ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావట్లేదు. ఇన్ని సీజన్లు చూసాం, ఎనిమిది సీజన్లో వీళ్ళకన్నా రైతు బిడ్డ మేలు. ఇప్పుడు వచ్చిన ఈ కామన్ మ్యాన్ల కన్నా రైతు బిడ్డ ఎంతో కొంత మేలు.
ఉమ్. ఉమ్.
వాడు కనీసం అన్న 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 అని చెప్పి అమర్దీప్లో చేతులు మాత్రం మన అందరినీ ఎదివని చేసి ఒక కప్పన్న తీసుకొని పోయాడు. వీళ్ళు మరీ ఇంత ఓవర్ చేస్తున్నారు. తనుజ ఏడిపిస్తున్నారు, ధరణి గారిని, ఉన్న సెలబ్రిటీస్ అందరిని ఆడుకుంటే అందరినీ ఏడిపిస్తే ఏంది అది?
అందరూ నేర్పించారు.
వాళ్ళు
అంటే బనానా తినే దగ్గర కూడా మాస్క్ మ్యాన్ వచ్చేసి తినాలి మీరు ఇదే తినాలి.
ఆ అమ్మాయి ఒక కాఫీ అడిగింది పాపం, కాఫీ కూడా కాఫీ కూడా ఇవ్వరా?
ఉమ్. ఉమ్.
సెలబ్రిటీ తను రోజుకి ఇరవై వేలు ముప్పై వేలు సంపాదిస్తాను, ఒక కాఫీ లేకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి?
ఉమ్. ఉమ్.
సెలబ్ నేను కామన్ మ్యాన్కి ఒకటే చెప్తాను, బిగ్ బాస్ టీంకి చెప్తున్నా, కామన్ మ్యాన్లకి మీరు ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కామన్ మ్యాన్లకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వీళ్ళందరికీ బయట కూర్చొని పెట్టారు సెలబ్రిటీస్ని, అది బాగానే ఉంది.
ఉమ్.
కానీ వీళ్ళు చేసే అతికి షో ఎవరు చూడకుండా పోతారు. నెక్స్ట్ టైము షో అసలు బిగ్ బాస్ అంటేనే చెత్త షో అని అంతా మీరే చేసుకుంటారు. ఇప్పటి వరకు సీరియల్ ఆర్టిస్టులు ఏ సీరియల్ అందరూ చూసుకుని వచ్చేవాళ్ళు, ఆ రోజు బిగ్ బాస్ ఏదో జరిగింది, మన పక్కింటి ఏదో గొడవ అయింది, ఎంత ఇంట్రెస్ట్గా చూస్తామో బిగ్ బాస్ కూడా ఏదో జరిగిందని చూస్తున్నారు. మీరు ఇలాంటి చెత్తనంతా తీసుకొచ్చి కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ రుద్దారనుకో, బిగ్ బాస్ కున్న రెప్యుటేషన్ పడిపోతుంది. కామన్ మ్యాన్ వెళ్తే ఇన్స్పైర్ చేసేలా ఉండాలి. అబ్బా కామన్ మ్యాన్ వెళ్ళాలరా అనిపించాలి మనకు కూడా, అతి చేయొద్దు.
నా ఫైర్ మీద ఉన్నారా మీరు? ఎవ్వరు వినలే ఈరోజు.